సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ. భారత స్వాతంత్ర్య సమరయోధుడు, భారత మాజీ ప్రధాని. జై జవాన్ జై కిసాన్ నినాదంతో దేశాన్ని సైనిక పరంగా, వ్యవసాయ పరంగా పటిష్టపరిచిన దార్శనికుడు లాల్ బహదూర్ శాస్త్రి. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో తెరాస అధ్యక్షులు మహిపాల్ యాదవ్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సత్యాగ్రహ ఆయుధముగా అహింసా మార్గంలో పోరాడుతూ స్వాతంత్ర్యాన్ని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని, జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని దేశాన్ని సైనిక పరంగా, వ్యవసాయ పరంగా పటిష్టపరిచిన దార్శనికులు లాల్ బహదూర్ శాస్త్రి అని ఆయన అన్నారు. వారిరువురు జయంతిని జరుపుకోవడం గర్వంగా ఉందని, వారి అడుగుజాడల్లో నడవవలసిన బాధ్యత మనందరిపై ఉందని, అప్పుడే వారి పోరాట పటిమకు సార్థకం లభిస్తుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో రాజ్పాల్ రెడ్డి, నల్ల హనుమంత్ రెడ్డి, కిషోర్ రెడ్డి, బద్దం నడిపి గంగారెడ్డి, మంచికంటి నరేందర్, సభావట్ శ్రీనివాస్, మహమ్మద్ నజీర్, ఎస్పీ లింగం, అబ్దుల్ మజీద్, ఎస్పీ మైపాల్ మజీద్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన బీఆర్ఎస్ పార్టీ తరఫున, మండల శాఖ తరఫున మనం ఘన నివాళులు జయంతి ఘనంగా జ- జయంతి జరుపుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ చేసిన సేవలు ఎనలేని. ఎందుకంటే గాంధీ గారు స్వతంత్రం తెచ్చిన రోజులలో శాంతి శాంతియుతంగా తనను తాను బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టినటువంటి మహాఘనత మ- ఈ ఘన మహాత్మా గాంధీకి చెందుతుంది. తన ఆశయాలను నెరవేర్చాలంటే శాంతియుతంగా మనం ప్రతి ఒక్కరూ తన బాటలో నడవాలని కోరుకుంటూ తెలి తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు మరి మహాత్మా గాంధీ జాతిపిత మన మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మరి నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల శాఖ తరపున మరి ఘన నివాళులు మరి జయంతి జరుపుకోవడం జరిగింది. మరి మన జాతిపిత దేశానికి స్వతంత్రం తెచ్చి మన దేశాన్ని మనమే పరిపించుకో పరిపాలించుకోవాలనే విధంగా మరి తెల్లదొరలను తరిమి కొట్టిన ఘనత మన జాతిపితకే దక్కింది. కాబట్టి మరి ఆయనకు ఈరోజు మన దర్పల్లి బీఆర్ఎస్ మండల శాఖ తరపున మేమందరం కూడా శుభాకాంక్షలు మరియు జయంతి జరుపుకుంటున్నాం. కాబట్టి మరి ఈ సందర్భంగా అందరికి కూడా మేము జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. బోలో మహాత్మా గాంధీకి
జై.